Amruthavani ప్రేక్షకులకు ఏసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనము దేవుని ప్రేమించు వారికి అన్నియు మంచికే జరుగును అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. పౌలు రోమా పౌరులకు లేఖ రాస్తూ రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏం చెప్తాడంటే, దేవుని ప్రేమించు వారికి అనగా దేవుని యొక్క చిత్తము చేయు వారికి అన్నీ మంచికే సమకూరినట్లుగా దేవుడు చేస్తారంట. ఇక్కడ ఒక కండిషన్ ఉంది చూడండి, దేవుని చిత్తం చేసే వాళ్ళకి అని అనమాట. దేవుని చిత్తం ఏంటంటే మనం ఆయనలాగా పరిశుద్ధంగా ఉండాలి అని. మన ఆలోచనలు, మన చూపులు, మాటలు, వినికిడి, మన హృదయ కోరికలు అన్నీ కూడా ఆయన చిత్త ప్రకారం ఉండాలి. అలా అలాగే మీ పరలోక తండ్రి కనికరం కలిగిన వాడైనట్లే మీరును కనికరాన్ని కలిగి ఉండండి అని కూడా యేసు ప్రభు లూకా ఆరు ముప్పై ఆరులో చెప్పారండి. ఆ తర్వాత మనం క్షమించాలి అని కూడా ప్రభు చెప్పారు. మత్తయి ఆరు పద్నాలుగులో చెప్తారు, పరులు చేసిన దోషములను మీరు క్షమించిన ఎడల మీ పరలోక తండ్రి మీ దోషములను క్షమించును. అంటే ప్రతిరోజు ఆయన మనల్ని క్షమించాలంటే మనం కూడా ప్రతిరోజు క్షమించాలి అన్నమాట. అందుకే ఎఫెసీ నాలుగు ఇరవై ఏడులో పౌలు ఏమంటాడంటే, మీకు ఒకవేళ కోపం వస్తే, కోపం వస్తుందండి, మనం మనుషులం కదా, మీ కోపము సాయంకాలం లోపల చల్లారిపోవాలి. మీ కోపం మిమ్మల్ని పాపంలోకి లాగకూడదు. ఎక్కువ కలిసి ఉండేది భార్యాభర్తలే కనుక భార్యాభర్తలకే కోపం వస్తూ ఉంటుంది అన్నమాట. అయితే వెంటనే ఆ కోపం ఒక వన్ మినిట్ కూడా ఉండకూడదండి. ఒక వాదన, ఆర్గ్యుమెంట్ మొదలైందంటే నేను లేడీస్కి చెప్తాను, మీరు అక్కడ ఉండకండి, వేరే రూమ్లోకి వెళ్ళిపోండి, వెళ్ళి ప్రార్థన చేయండి. ప్రభా ఈ ఇంట్లో వాతావరణము కూల్గా చేయండి ప్రభా, పరిశుద్ధాత్మదేవ మీరు రండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఉన్న చోట ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి. కానీ అపవిత్ర ఆత్మలు గాలిలో తిరుగుతాయి. అవి వచ్చాయంటే ఇద్దరి మధ్యలో పోట్లాట వచ్చిందంటే వాళ్ళు ఎవరైనా కావచ్చండి, ఒక శాంతి డిస్టర్బ్ అయిందంటే వాళ్ళిద్దరి వెనకాల పిశాచులు అన్నమాట. అది చాలామందికి తెలీదు. అందుకే పౌలు అంటాడు, మీరు పోరాటం చేసేది శరీరధారులతో కాదు, భార్యాభర్తలు కాదు, అన్నదమ్ములు కాదు, అత్త కోడలు కాదు, ఇద్దరు వెనకాల పిశాచులు ఆ పోట్లాటను పెట్టిస్తాయి. కనుక మనం ఎప్పుడూ పోట్లాడుకోకూడదండి, ఎప్పుడూ ప్రేమగా ఉండాలన్నమాట.
దేవుని చిత్తం ఏంటంటే భార్య భర్తలు ప్రేమగా జీవించాలి. యోహాన్ పదమూడు ముప్పై నాలుగు అనమాట. నేను మీకు ఒక నూతన ఆజ్ఞ ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి. యేసు ప్రభు ప్రేమ త్యాగమైన ప్రేమ అండి. మన నుంచి ఏది ఆయన ఆశించలేదు. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలి, త్యాగమైన ప్రేమతో ప్రేమించుకోవాలన్నమాట. అప్పుడు అన్నీ మంచిగా జరుగుతాయని చెప్తున్నారు. భార్య భర్తల గురించి చెప్పేటప్పుడు నేను ఎప్పుడూ ఒక ఉదాహరణ చెప్తానండి. అడవిలో రెండు జింకలు, అంటే భార్య భర్తలు అనమాట, ఉన్నారు ఒక అడవిలో. ఆ రోజు ఎండాకాలం, ఇలాగే చాలా దాహం వేస్తుందంట. అడవి అంతా తిరుగుతున్నారంట ఇద్దరు కూడా, మగ జింక ఆడ జింక. ఇంకా సాయంకాలానికి ఒక చిన్న కొలనంటారా, కొద్ది చిన్న నీటి గుంటలాగా అనమాట, కొన్ని నీళ్ళు ఉన్నాయంట. ఇద్దరికి దాహం, ఇద్దరూ నోరు పెట్టారంట తాగడానికి. అయితే ఆ నీళ్ళు ఒక్కరికే సరిపోయాయని ఉన్నాయంట. అప్పుడు ఆడవాళ్ళు ఎక్కువ త్యాగం చేస్తారు కదండి. అప్పుడు ఆడజింక అనుకుంటుందంట, నీళ్ళు కొద్దిగానే ఉన్నాయి, నేను తాగితే మా ఆయన దాహం తీరదు, కనుక నేను తాగకపోతే మళ్ళీ ఆయన తాగడు, ఆయన అంత మంచి భర్త అనమాట, కాబట్టి నేను తాగినట్లు నటిస్తా, అప్పుడు నా భార్య తాగుతుందని ఆయన కూడా తాగుతాడు అని ఆడజింక అలా తాగినట్లు చేస్తూ ఉందంట. కానీ ఆ నీళ్ళు అలాగే ఉన్నాయన్నమాట. మగ జింక కూడా అలాగే అనుకున్నాడంట, నా భార్య పాపం పిచ్చిది, ఎప్పుడూ నా కోసం త్యాగం చేస్తుంది, ఈసారి కొన్ని నీళ్ళున్నాయి కనుక నేను తాగకపోతే తను తాగదు, కనుక నేను తాగినట్లు చేస్తాను, అప్పుడు మా ఆయన తాగుతున్నాడని తాను కూడా తాగుతుంది అని ఆ మగ జింక కూడా తాగినట్లు చేస్తూ ఉన్నాడంట. కానీ తాగట్లేదు. ఆడ జింక కూడా తాగినట్టు చేస్తూ ఉంది, కానీ తాగట్లేదు. అప్పుడు ఆడజింకే ముందు అడుగుతుందంట, ఏమండి తాగండి, అలా తాగినట్టు చేస్తున్నారు, తాగట్లేదేంటి అని. అప్పుడు మగ జింక అంటాడంట, హనీ నువ్వు తాగు, ఎప్పుడు నా కోసం త్యాగం చేస్తావు, నువ్వు తాగు, ఎంత దాహం కదా, దినమంతా మనం అడవిలో తిరిగామని. అప్పుడు ఇద్దరు కూడా కన్నీళ్లు కారుస్తూ ఒకరినొకరు చూసుకున్నారంట. ఒకరినొకరు ముద్దు పెట్టుకొని ఉంటారు నీళ్లు తాగకుండా అనమాట. అలా భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకోవాలండి. అదే క్రీస్తు ప్రేమలో జీవించడం అంటే ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకోవాలన్నమాట. అప్పుడు కోపాలు ఎట్లా వస్తాయి చెప్పండి?
దేవుని ప్రేమించే వారికి అంత మంచికే జరుగుతుంది. ఎప్పుడు నాకు ఆది కాండంలో యోసేపు గుర్తొస్తాడండి. వాళ్ళ అన్నయ్యలు ఆయనను అమ్మేస్తారు. ఆది కాండం ముప్పై ఏడు నుంచి యాభై వరకు చూస్తే అక్కడ పోతీఫర్ ఇంట్లో పదకొండు సంవత్సరాలు బానిసగా పనిచేస్తాడు. పోతీఫర్ భార్య శోధిస్తే ఒప్పుకోలేదు పాపానికి, కనుక మాటలు మార్చి భర్తకు చెప్పి జైల్లో పెట్టిస్తుంది. కానీ ఆయనకి ముప్పై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు రాజుకి, ఫరో రాజుకి కలలు వస్తే ఆ కలలు వివరిస్తాడు. తనలో పరిశుద్ధ ఆత్మ ఉంటాడు కదండి. మనలో పరిశుద్ధ ఆత్మ ఉంటే ఒకరికొచ్చిన కలకి కూడా అర్థాన్ని మనకి చెప్తాడనమాట. అలా యవ్వనస్తులు మీరు పరిశుద్ధంగా దేవుని యొక్క వాక్యము ఆత్మ మీలో ఉంటే అప్పుడు ఒక రాజుకు వచ్చిన కల మీకు చెప్తారు, ప్రైమ్ మినిస్టర్కి వచ్చిన కల మీకు చెప్తారు. అప్పుడు మీరు కూడా ప్రైమ్ మినిస్టర్కి, మన ప్రధానమంత్రికి ఆయనకు వచ్చిన కల చెప్పారనుకోండి, ఆయన మిమ్మల్ని రాష్ట్రపతి, ప్రెసిడెంట్ని చేసేస్తారనమాట. అలా రాజుకొచ్చిన కల యోసేపు వివరిస్తాడండి. ఆదికాండం నలభై ఒకటి నలభై ఒకటిలో ఫరో రాజు ఆయనని గవర్నర్ని చేస్తాడు. తర్వాత అప్పుడు కరువు వస్తుందండి. ముందు ఏడు సంవత్సరాలు పంట బాగా పండుతుంది, తర్వాత ఏడు సంవత్సరాలు కరువు, రెండు సంవత్సరాల కరువు తర్వాత అన్నయ్యలు తన దగ్గరికి వస్తారనమాట ధాన్యం కొనడానికి. రెండో మారు వచ్చినప్పుడు చెప్తాడు, నేనే మీ నెత్తురు కండలు పంచుకొని పుట్టిన మీ సోదరుడు యోసేపు నేనే, రండి అని దగ్గరికి పిలుచుకొని ముద్దు పెట్టుకుంటాడండి. ముందు వాళ్ళ ఇంటికి పంపించి భార్యకి రాసుంటాడు, వీళ్ళంతా మా అన్నయ్యలు, మంచి భోజనం తయారు చేయాలి. ఆస్నత్ అనమాట, అసేనత్. ఆమెకి ఎంత సంతోషమో, మా ఆయనకి ఇంతమంది అన్నయ్యలు, ఒక తమ్ముడు, మంచి భోజనాలు తయారు చేస్తే ఒక్కొక్కరికి వడ్డిస్తాడు. అందులో బెంజమిన్కి అయితే ఇంకా ఎక్కువ, సొంత తల్లికి పుడతాడు కదా. తర్వాత చెప్తాడు, నేనే మీ సోదరుడు, మీ నెత్తురు కండలు పంచుకొని పుట్టిన యోసేపు నేను, రండి అని ఒక్కొక్కరిని ముద్దు పెట్టుకొని ఏడుస్తాడనమాట. అక్కడ ప్యాలెస్లో ఉన్న వాళ్ళందరూ చూసి ఎంత సంతోషమో, మన గవర్నర్కి ఇంతమంది అన్నయ్యలు, అమ్మో ఎంత ప్రేమో యోసేపుకి, మన గవర్నర్కి ఎంత ప్రేమ అని. తర్వాత నాన్నని తీసుకొని రండి, మీ భార్యలు పిల్లల్ని అందరినీ తీసుకొని రండి అంటే బండ్ల మీద వస్తారండి. మగవాళ్ళే డెబ్బై మంది, ఇంకా ఆడవాళ్ళు వాళ్ళ అన్నీ వాళ్ళ పశువులు, బండ్లు, ఇక్కడ ఒక ఊరంత బండ్లు అనమాట. అమ్మో యోసేపు వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళ నాన్న, వాళ్ళ పిల్లల పిల్లలు అందరూ ఇంత పెద్ద ప్రొసెషన్, ఒక వంద బండ్లు అనుకోండి.
అమ్మో అనుకుంటారనమాట. కానీ యోసేపు వాళ్ళందరినీ ఎంత ప్రేమగా చూస్తాడండి. ఇంకా వాళ్ళ నాన్న మరణిస్తే కూడా చక్కగా సమాధి చేస్తారు. మళ్ళీ ఐగుప్తు నుంచి కానా దేశం వచ్చి ఎక్కడైతే అబ్రహాం సమాధి ఉందో, ఇస్సాకు సమాధి ఉందో అక్కడే ఈయనను కూడా సమాధి చేస్తారు. అప్పుడు అన్నయ్యలు వచ్చి యోసేపుని అడుగుతారు, మన్నించు మమ్మల్ని యోసేపు, మేము నిన్ను అమ్మేశాం కదా బానిసగా, మమ్మల్ని ఇప్పుడు పగ తీర్చుకుంటావా, నాన్న చనిపోయాడని. అప్పుడు యోసేపు ఏడుస్తాడండి. ఏడ్చి ఏమంటాడంటే యాభై అధ్యాయంలో ఇరవై నుంచి మీరు చదివితే, మీరు నన్ను అమ్మేసినా కూడా దేవుడు ఇట్లా కరువు వస్తుందని ముందే తెలిసి అనేకులకు, అనేక దేశాల వాళ్ళకి ఆశీర్వాదంగా ఉండడానికే దేవుడు ఇలా చేశారు. మీరు నన్ను అమ్మకుండా ఉంటే నేను ఐగుప్తుకి ఎలా వచ్చేవాడిని, ఇక్కడ నేను ఎలా గవర్నర్ అయ్యేవాడిని. కనుక దేవుడు అన్నీ మన మంచికే చేస్తారు, మీరు బాధపడొద్దు, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని నేను పోషిస్తాను అని చెప్తాడనమాట. కొన్నిసార్లు మనం ఎంత నీతిగా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకి కుట్రలు పన్ని ఇలా యోసేపు మీద వాళ్ళ అన్నయ్యలు ఎలా చేశారో అలా చేసినా కూడా దేవుడు దాన్ని మనకి మంచిగా మారుస్తారండి. కొంతమంది చెప్తారు, వీళ్ళు మోసం చేశారు, అన్నయ్య మోసం చేశాడు, ఈయన మోసం చేశాడు, వాళ్ళు ఎన్ని మోసాలు చేసినా మా ఆస్తి సరిగ్గా మాకు ఇవ్వలేదు అని కూడా అంటుంటారు ఈ మధ్య అన్నదమ్ములు. మరి యాకోబు యోసేపుకి ఏ ఆస్తి ఇవ్వలేదండి, ఆశీర్వాదాలు ఇచ్చాడనమాట. కానీ దేవుడు ఆయనని గవర్నర్ని చేశాడు. ఎంత ఆస్తి అండి, సేమ్ రాజుకే పొజిషన్, అదే ప్యాలెస్, అలాంటిదే అంతా అన్నమాట. మనకి తండ్రి నుంచి వచ్చే ఆస్తి కంటే ఆశీర్వాదాలు ముఖ్యమండి. యాకోబు యోసేపును ఆశీర్వదిస్తాడు. నీవు ఫలించే కొమ్మగా ఉందుగాక, నా తాత తండ్రులైన అబ్రాహాము ఇస్సాకుల దీవెనలు, నా దీవెనలు, ఫలపుష్పముల దీవెనలు, పర్వతముల దీవెనలు, సంతాన ప్రాప్తి దీవెనలు నా కుమారుడైన యోసేపు శిరస్సును అధిష్ఠించునుగాక. ప్రతి ఒక్క మాట నెరవేరుతుందండి. ఆకాశ జలముల దీవెనలు, అగాధ జలముల దీవెనలని. అప్పుడు యోసేపుకు వచ్చిన నేలని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత అండి, ఆ నేలని తవ్వితే అగాధ జలంల దీవెనలు అంటే పెట్రోల్ కదా అని జియాలజిస్ట్ ఆ యోసేపుకి వాళ్ళ నాన్నిచ్చిన నేల తవ్వితే పెట్రోల్ బావులు బావుల్లాగా పైకొచ్చిందంటండి. వాళ్ళ నాన్న దీవెన ఎప్పుడు క్రీస్తుపూర్వం రెండు వేలు, ఇప్పుడు క్రీస్తు శకం రెండు వేలు అనమాట. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్య ఫోన్లు వస్తూ ఉన్నాయి. మొన్న కూడా ఒక తల్లి ఏడుస్తూ ఉన్నారు, పెళ్ళైన తర్వాత నా కొడుకు ఇదిగో ఇల్లు రాసి అది రాసి అని. అప్పుడు ప్రభు చెప్పారు, వాళ్ళ దగ్గర పోట్లాడి తీసుకోవడం ఎందుకు, నేనిచ్చే దీవెనల మీద ఆధారపడండి. తల్లిదండ్రులు మీరు ఆదరించండి, దేవుడిచ్చే దీవెనలు పట్టలేనంతగా ఉంటాయి. దేవుని చిత్త ప్రకారం మీరు పరిశుద్ధంగా అందరినీ క్షమించి యోసేపులాగా తండ్రిని ఆదుకున్నప్పుడు దేవుడు యోసేపుని ఎట్లా గవర్నర్ని చేశాడో ప్రపంచ దేశాలు ఆయన దగ్గరకు వస్తారండి. అందరికీ ధాన్యాన్ని పంచిపెడతాడు. అంతగా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించుదురుగాక. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక. దేవుని ప్రేమించు వారికి అన్నీ మంచికే సమకూరును అని పౌలు చెప్పాడు. అవునయ్యా, యోసేపుకి అలాగే చేశారు. ఆయన మిమ్మల్ని ప్రేమించాడు కనుక పాపాన్ని వ్యతిరేకించాడు. పాపం చేయలేదు పోతీఫర్ భార్యతో. మరి డబ్బు విషయంలో నమ్మకంగా, పనిలో నమ్మకంగా, అలాగే అన్నయ్యని క్షమించాడు, తండ్రిని ఆదరించాడు. లోకంలో కరువు కాలంలో అందరికీ ధాన్యాన్ని పంచిపెట్టి అందరి ఆకలి తీర్చాడు. కనుక అన్నయ్యలు ఆయనకి కీడుని వాళ్ళు తలపెట్టిన దాన్ని మీరు ఆశీర్వాదంగా మార్చారు, దీవెనగా మార్చారు. ఈ బిడ్డలు కూడా యోసేపులాగా మీ చిత్తం చేస్తూ ప్రభా వాళ్ళకి కూడా అన్ని మంచి చేయమని యోసేపులాగా ఫలించే కొమ్మగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ బిడ్డల్ని హెచ్చించండి, ఆశీర్వదించండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు దేవుని చిత్తం చేయండి. యోసేపుని హెచ్చించిన దేవుడు మిమ్మల్ని కూడా హెచ్చిస్తారు. God bless you. Have a blessed day.